హైందవుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాజీ ttd చైర్మన్ కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం బాధాకరమని పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. srivari ని దర్శించుకున్న అనంతరం ttd బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిపై ఉద్దేశపూర్వకంగా తప్పులు చూపడం సరైంది కాదన్నారు. గతంలో కరుణాకర్ రెడ్డి హయాంలో పరివట్టం కట్టారు. స్వామివారి వస్త్రం కప్పి ttd నియమాలను ఉల్లంఘించారు. రంగనాయకుల మండపంలో జై విజయాల దగ్గర జరగాల్సిన కార్యక్రమాన్ని వెంకయ్య చౌదరి ఇంటి వద్ద ఎందుకు నిర్వహించారో ప్రజలకు చెప్పాలని ప్రశ్నించారు. ధర్మారెడ్డి కుమారుడు మృతి చెందినప్పుడు మీరు అక్కడ ఉన్నారన్నది కూడా వాస్తవమని స్పష్టం చేశారు. ఐవీఆర్ కృష్ణారావు, శ్రీనివాసరావు, శేషాద్రి స్వామి వంటి అర్చకులు పరివట్టం కట్టే సాంప్రదాయం ఉందని తెలియజేశారు. ఆ సాంప్రదాయం గురించి తప్పుగా మాట్లాడడం తగదని హితవు పలికారు. గత కొద్ది నెలలుగా srivari ప్రతిష్టను దిగజార్చే విధంగా చైర్మన్పై ఆరోపణలు చేయడం సరైంది కాదని, మీ హయాంలో స్వామివారి శేషవస్త్రం ఎవరికి చేరిందో, ఎలా బయటకు వెళ్ళిందో త్వరలో లెక్కలు బయటపడతాయని ఆయన చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రభుత్వం ఒత్తిడి కారణంగా అనుచితంగా వస్త్రాలు పంపించారని భక్తులు ఫిర్యాదులు చేశారని తెలిపారు. దీనిపై కూడా విచారణ జరపనున్నామన్నారు. విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడడం లేదా ఉద్దేశపూర్వకంగా తప్పుడు వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని తెలిపిన ఆయన, గతంలో మీపై నమోదైన ఎఫ్ఐఆర్ ఇంకా ముగియలేదని, ఇలాగే కొనసాగితే రాబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
నియమ నిబంధనల్ని తొంగలో తొక్కారు. రంగనాథ మండపంలో చేయాల్సినటువంటి పనులు, జేవిజులు చే జరగవలసినటువంటి కార్యక్రమాలు వెంకయ్య చౌదరి గారి నివాసం దగ్గర ఎందుకు చేశారని చెప్పి ప్రశ్నించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారి కుమారుడు చనిపోయినప్పుడు మీరు అక్కడ ఉండడం వాస్తవం కాదా? గతంలో ఇక్కడ పనిచేసినటువంటి ఐవీఆర్ కృష్ణారావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు, ఇక్కడ శేషాద్రి స్వామి గారు, అలాగే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు అంద ఇది దహన క్రియలకు జరిగిన తర్వాత పద్నాలుగు రోజుల తరిగిన తర్వాత ఇక్కడ సాంప్రదాయం ఉంది. అక్కడికి వెళ్ళి పర్యటన కట్టి ఆశీర్వదించే సాంప్రదాయం ఉంది. అన్నీ తెలిసి కూడా మీరు ఉద్దేశపూర్వకంగా ఎందుకు మాట్లాడుతున్నారో ఇది మంచిది కాదు. మీరు గమనిస్తున్నారు, గత కొన్ని నెలలుగా srivari ప్రతిష్టత, తిరుమల పవిత్రత దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతూ చైర్మన్ గారి మీద, ttd మీద నిబంధనలు నిందలు వేస్తున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరున్నటువంటి హయాంలో స్వామివారి శేష వస్త్రం దాదాపు ఒక వారం రోజులు స్వామివారి మీద ఉన్నటువంటి శేష వస్త్రం ఎలా బయటకు పోయాయి, ఎంతమందికి చేరింది, ఆ లెక్కలు కూడా తొందరలోనే బయటపడతాయి. మీ హయాంలో మీరు ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఇక్కడ కొన్ని శేష వస్త్ర వస్త్రాలు ఎవరికి చేరకూడదో వారి చేతులకు వెళ్ళాయని చెప్పి స్వామివారి భక్తుల నుంచి నాకు ఫిర్యాదులు ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరిపిస్తాం. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. ఉద్దేశపూర్వకంగా ttd ప్రతిష్టత దిగజార్చే విధంగా మీరు గోవిందు గోశాల నుంచి గోవిందుడి వరకు మాట్లాడుతూనే ఉన్నారు. విషయం తెలుసుకొని మాట్లాడండి, అంతేగాని విషయం పరిజ్ఞానం లేకుండా ఎవరు ఏదో చెప్పారని చెప్పి మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా రెండు పర్యాలు పనిచేశారు, మూడు పర్యాలు స్వామివారి ధర్మకర్తల మండలి సభ్యులుగా పనిచేశారు. మీకు అన్ని విషయం తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మీరు ఉద్దేశపూర్వకంగా ttd ప్రతిష్టతని దిగజార్చే విధంగా మాట్లాడుతున్నారని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికే గతంలో మీరు చేసినటువంటి పొరపాట్ల మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అది చాలదన్నట్టు ఇంకా మీరు ఇలా మాట్లాడుతూ పోతే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉండబోతాయి.
వెంకటేశాయ.